Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇంక ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో సిఎంఆర్ మండీలో ఇంకా టాప్ రేట్లు అయితే ఎంతో తెలిసిపోయాయండి. ఇంకా యాక్షన్ కూడా అంతా పూర్తయిపోయింది అన్ని మండీల్లో ఆల్మోస్ట్గా. ఇంకా మొత్తం అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్ యాక్షన్ తర్వాత చూసుకుంటే ఈరోజు కోలార్ మార్కెట్లో నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే రేట్లు అయితే ఇంకా పెరిగాయండి. నాటుకాయలు వచ్చేసరికి 15 కేజీల బాక్సు, 15 కేజీ బాక్సు 50 రూపాయల నుంచి 530 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 50 రూపీస్ నుండి 530 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయలు. అలాగే హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 520 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 50 రూపీస్ నుండి 520 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు హైబ్రిడ్ కాయలు. ఈ రోజు వచ్చేసరికి నాటుకాయలు ఎక్కువ రేటుగా ఉన్నాయండి. 530 రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా సీడ్స్ వచ్చేసరికి 520 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంక ఈరోజు కోలార్ మార్కెట్లో సిఎంఆర్ మండీలో యాక్షన్ అంతా పూర్తి అయిపోయినాక టాప్ రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.